HP Victus laptop ఇచ్చామండి. ఏ ల్యాప్టాప్ అయినా సరే మనం కస్టమర్కి ఆర్డర్ పెట్టి తెప్పించినప్పుడు కస్టమర్ చేత మనం అయితే ఓపెన్ చేయిస్తామండి. ఇది HP i7 12th generation, 16 GB RAM, 512 GB SSD, 4 GB graphic card వస్తుందండి దీనికి. 15.6 స్క్రీను. ఏ ల్యాప్టాప్ అయినా సరే మనం కస్టమర్ చేతే ఓపెన్ చేయిస్తామండి. ఎనీ ల్యాప్టాప్ అండి, మన SL కంప్యూటర్స్లో అవైలబుల్ ఉంటాయండి. సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. చూడండి, కస్టమర్ కూడా కంప్లీట్గా ఓపెన్ చేస్తున్నారు. ఇదిగోండి, ల్యాప్టాప్ అయితే బయటకు ఓపెన్ చేశారు. దీనికి బ్యాక్ సైడ్ కూడా ఒక సీల్ ఉంటుందండి. ఆ సీల్ కూడా మనం కస్టమర్ చేత ఓపెన్ చేయిస్తామండి. ఎనీ ల్యాప్టాప్ అండి, కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం మనం ఖచ్చితంగా కస్టమర్ చేత ఓపెన్ చేయిస్తామండి. తినైతే మా ఫ్రెండ్ ద్వారా అయితే ఈ కస్టమర్ వచ్చారండి. ఆ ల్యాప్టాప్ మా ఫ్రెండ్ ఓపెన్ చేసి ఇచ్చారు. కస్టమర్ అయితే సీల్ ఓపెన్ చేశారు. ఇప్పుడు మనం కస్టమర్ చేతే ల్యాప్టాప్ ఓపెన్ చేస్తామండి. 180 వాట్స్ అయితే ఛార్జర్ ఇచ్చారండి దీనికి. ఇప్పుడు ల్యాప్టాప్ అయితే ఆన్ చేస్తున్నారు. HP Victus, 1 year warranty, life time free service అండి.